హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే ఇరవై మూడు బౌద్ధ పూర్ణిమ రాబోతుంది. ఇప్పటి నుంచి కూడాను రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసుల్లోకెల్లా కూడాను Thularasi వారి జాతకులు అఖండ రాజయోగం మిమ్మల్ని వరించబోతోంది. Thularasi వారు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాల్సిందే. గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితం మొత్తం కూడాను కలలో కూడా ఊహించని విధంగా పూర్తిగా మారిపోతుంది. కన్ను రెప్ప వేసేలోపు మీ జీవితం మార్చడంలో భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. Thularasi వారి జాతకులు నిజంగా ఇది మీకు కన్నుల పండుగ కాబోతుంది. అఖండ రాజయోగం ఇప్పటి నుంచి ప్రతి ఒక్క నిమిషం కూడాను మీకు లాభసాటిగా మారిపోతుంది. ఇప్పుడు రాబోతున్న మే ఇరవై మూడు బౌద్ధ పౌర్ణమి మీకు చాలా బ్రహ్మాండవంతంగా కలిసి వస్తుంది. లక్ష్మీ ప్రదమైన యోగం కలగబోతుంది. అఖండ ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి Thularasi వారి జాతకులకు. ఇప్పటి వరకు మీకు నీచ స్థానంలో ఉన్న గురుగ్రహము, శుక్రగ్రహము ఇప్పుడు మరింత బలపడి మిమ్మల్ని ఇంత అద్భుతవంతంగా మీ యొక్క జాతకాన్ని మార్చడంలో తమదైన పాత్ర పోషించబోతున్నాయి. తత్ఫలితంగా ఇక మీకు ఇబ్బందులు అనేవే ఉండవు. అంతేకాకుండా ఎన్నో లాభసాటి అయిన ఫలితాలు కలగబోతున్నాయి. ఆశ్చర్యం, అద్భుతం అన్న రీతిన మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. ఇందులో సందేహమే లేదంటూ జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. అయితే Thularasi వారి జాతకులు ఈ మే ఇరవై మూడు బౌద్ధ పౌర్ణమి నుండి కూడా అయితే Thularasi వారి జాతకులు ఈ మే ఇరవై మూడు బౌద్ధ పౌర్ణమి నుండి కూడా మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఎలా మారబోతుందో, ఎటువంటి ఆశ్చర్యకర ఫలితాలు పొందబోతూ ఉన్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరికి సహాయం చేయాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు ఏ సమస్య వచ్చినా వీరు కృంగిపోతూ ఉంటారు. కానీ వీరు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు, మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను Thularasi వారి జాతకులు అధిరోహిస్తారు. Thularasi వారి యొక్క పంట పండినట్లే రాబోతున్న పౌర్ణమి వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. గ్రహాల సర్వ హక్కులు కూడా ఈ రాశి జాతకులపై పుష్కలంగా ఉండబోతున్నాయి. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వీరు మట్టి పట్టుకున్న బంగారం కాబోతుంది. కుబేరుని కన్ను Thularasi వారి జాతకులపై పడబోతుంది. తత్ఫలితంగా ఆస్తి యోగం కలగబోతుంది Thularasi వారి జాతకులకు. రాజయోగం కలుగుతుంది. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ రాశి వారి జాతకులపై కుబేరుని కన్ను పడ్డం వల్ల వచ్చేటటువంటి ఆస్తి యోగం, రాజయోగం ఎలా ఉండబోతున్నారో, అఖండ ఐశ్వర్య సిద్ధి ఈ రాశి వారి జాతకులకు ఎలా దక్కబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవగ్రహాల్లో అత్యంత ముఖ్యమైన గ్రహంగా బృహస్పతిని చెప్తూ ఉంటారు. బృహస్పతి పన్నెండు నెలలకు ఒక్కసారి తన రాశి చక్రాన్ని మార్చుకుంటాడు. అయితే మే ఇరవై మూడవ తేదీ పౌర్ణమి నుండి కూడా బృహస్పతి మేష రాశి నుంచి కూడాను అయితే మే ఇరవై మూడవ తేదీ నుండి కూడాను తులారాశిలోకి బృహస్పతి ప్రవేశంతో ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. అద్భుతవంతమైన శుభయోగం, సంపదను, శ్రేయస్సును కలిగించే కుబేర యోగం ఏర్పడబోతుంది. అంటే కుబేరుని కన్ను తులారాశిలో పుట్టిన వారిపై ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సంపదలకు ఆది దేవుడిగా భావించే కుబేరుడు మీకు అపారమైన సంపదను, అఖండ ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు. కుబేర యోగం కారణంగా Thularasi వారి జాతకులకు ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అయితే మంచి లాభాలు పొందగలుగుతారు. సంతానం విషయంలో Thularasi వారి జాతకులు అనేక శుభవార్తలు వింటారు. అలాగే వీరి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడిపేందుకు Thularasi వ్యక్తులు ప్రయత్నిస్తారు. అలాగే సమాజంలో గౌరవం కూడా వీరికి బాగా పెరుగుతుంది. ఈ యొక్క పౌర్ణమి నుండి కూడాను సమాజంలో మీరు ఎంత చెబితే అంత అన్నట్లుగా మీ చుట్టూరా ఎందరో వ్యక్తులు పుట్టుకొస్తారు. వారికి సహాయం చేయడంలో కూడా మీరు తమదైన ముద్రను వేసుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులకు పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. కావున రాబోయే ఈ పౌర్ణమి నుండి కూడాను రాబోయే ఈ యొక్క పౌర్ణమి నుండి కూడాను వీరికి చాలా వరకు కూడాను వీరి యొక్క మనస్తత్వమే కలిసి వస్తుంది. మంచితనానికి పెద్దపీటగా ఉంటారు Thularasi వారి జాతకులు. వీరి యొక్క స్వబుద్ధి ఏదైతే ఉందో ఆ యొక్క లక్షణాలే వీరికి ఇప్పటికీ కీర్తిని, ప్రతిష్టను తీసుకురాబోతూ ఉన్నాయి. వ్యక్తిత్వం మరింత మెరుగుపడుతుంది. మీ యొక్క ఆలోచనలు చాలా వరకు కూడాను అభివృద్ధి దిశగా పయనిస్తాయి. విదేశాల్లో ఉపాధి వ్యక్తిత్వం మరింతగా మెరుగుపడుతుంది. మీ యొక్క ఆలోచనలకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. విదేశాల్లో ఉపాధి పొందే అవకాశం లభిస్తుంది. అలాగే మానసిక ఆనందం పెరుగుతుంది. కుబేరుని ఆశీర్వాదంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. వ్యక్తిగత సంబంధాలు మరింతగా బలపడతాయి. వ్యాపారాలకు మంచి మార్గాలు ఏర్పడతాయి. అవకాశాలు కూడా నూతన అవకాశాలు మీకోసం వెతుక్కుంటూ వస్తాయి. అలాగే జీవిత భాగస్వామితో సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి ఈ పౌర్ణమి నుంచి కూడాను. బృహస్పతి అనుకూల ప్రభావం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంతో పాటుగా కుటుంబంలో సంతోషమైన వాతావరణాన్ని నెలకొనేటట్లు చేస్తుందని చెప్పొచ్చు. బృహస్పతి సంచారంతో కుబేర యోగం కలగడంతో పాటుగా మీకు తాత్కాలికంగా నిలిపివేయబడిన పనులు అన్ని కూడా ప్రారంభించే సత్తా వస్తుంది. అనేక ముఖ్యమైన పనులు చేపట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే సంపద, సంతోషం లభిస్తాయి. ఉద్యోగిత సంబంధిత ప్రయోజనాలు పెరిగే అవకాశం ఉంది. ఇక సంతానం ద్వారా శుభవార్తలు పొందుతారు. ఈ సమయం కొత్త పనులు ప్రారంభించడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం మధురంగా ఉండడంతో పాటుగా విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. భవిష్యత్తుకు సంబంధించిన విషయాల్లో లాభాలు పొందుతారు. కుబేరుడి కారణంగా అన్ని పనుల్లో దీర్ఘకాల అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారి జాతకులకు ఈ యొక్క సమయంలో విపరీతమైన ధన లాభం ఉంటుంది. అలాగే సంతోషంగా జీవిస్తారని చెప్పుకోవచ్చును. మొత్తం మీద మే ఇరవై మూడు పౌర్ణమి నుంచి కూడా Thularasi వారి జాతకులకు అదృష్ట గడియలు సంప్రాప్తించబోతున్నాయి. మీ యొక్క జీవితంలో కష్టాల కొలిమి నుంచి బయటపడబోతున్నారు. ఒక్కొక్క సమస్య తీరిపోబోతూ ఉన్నది. ఆర్థిక స్థిరత్వానికి కూడా అంచెలంచెలుగా అడుగులు వేయబోతున్నారు. తొలి అడుగు ఈ సమయంలో పడబోతుంది. భవిష్యత్తుకు పునాది కూడా వేసుకోబోతూ ఉన్నారు. మొత్తం మీద Thularasi వారి జాతకులు భగవంతుని అనుగ్రహం మీకు కలిగిందనే చెప్పాలి. అఖండ రాజయోగం సిద్ధించబోతుంది ఈ పౌర్ణమి నుంచి కూడాను. Thularasi వారి జాతకులు చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.